నమస్తే. స్పిరిచువల్, మోటివేషన్, ఎడ్యుకేషనల్ వీటికి సంబంధించి ఇంటర్వ్యూస్ ఇవ్వదలుచుకున్న వాళ్ళు కింద నంబర్కి కాంటాక్ట్ చేయండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, astro numerologist, Vedic vastu specialist, Shri Vidya మరియు హనుమత్ ఉపాసకులు బ్రహ్మశ్రీ డాక్టర్ Siwayogi Sistlaa Jayashankar గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే sir.
Ayushmati భవ.
Sir, happy new year.
Same to thank you.
Thank you sir. New year రోజు మనం షూట్ చేస్తున్నాము. షూ ఎపిసోడ్ ఎప్పుడు పబ్లిష్ అయినా. Right sir. Sir, ఆశీర్వచనం అందించినప్పుడు ఆయుష్ గురించి, ఐశ్వర్యం గురించి ఖచ్చితంగా ఆశీర్వచనంలో ఉంటుంది కదా. ఆయుష్ ఇంపార్టెంటే, ఆరోగ్యం కూడా ఇంపార్టెంటే. రెండు కూడా ఇంటర్లింక్డ్ అయి ఉంటాయి. ఆరోగ్యం పాడైతే ఖచ్చితంగా ఐశ్వర్యం కూడా పోతుంది. ఐశ్వర్యం లేకపోతే మానసిక సమస్యలు, లేదు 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 అన్న బెంగ అయితే ఉంటుంది. సో రెండు ఇంటర్లింక్డ్ కాబట్టి ఈ రెండింటిని ఆ మన మనం సంపాదించుకోవాలంటే ఏం చేయాల్సి ఉంటుంది సార్?
తప్పకుండా చాలా చక్కటి శ్రీ మహాలక్ష్మి మంత్రం ఒకటి ఉందమ్మా, అది ఎవరైనా చేసుకోవచ్చు. దీనికి ఉపదేశ పురస్కారంగా అవసరం లేదు, ఎవరైనా చేసుకోవచ్చు. ఈ మంత్రాన్ని ప్రతిరోజు నూట ఎనిమిది సార్లు తగ్గకుండా చేసుకొని శుక్రవారం నాడు అమ్మవారిని శ్రీ మహాలక్ష్మీదేవిని ఆవు నెయ్యితో దీపం పెట్టి మారేడు దళాలతో కానీ కమలం పువ్వులతో కానీ అర్చించాలి. అర్చించి క్షీర పాయసాన్ని నివేదించాలి. ఇట్లా కనీసం ఒక ఇరవై ఒక్క శుక్రవారాలు చేస్తే చాలా విశేషమైన ఆయుర్దాయము, ఆరోగ్యము, ఐశ్వర్యము మూడు లభిస్తాయి.
సార్, ఆ మంత్రం గురించి చెప్తురుగాను, ఆ మంత్రం చెప్తురుగాను. అంతకన్నా ముందు ఆశీర్వచనం యొక్క ఆ మహిమను ఒకసారి చెప్పండి సార్. ఇప్పుడు వేద వేద పండితులు ఆశీర్వచనం ఇస్తూ ఉంటే గనక ఖచ్చితంగా ఒకరు ఆశీర్వచనం ఇస్తూ ఉంటారు, మిగిలిన వాళ్ళు తదాస్తు తదాస్తు అని ఒకటికి పది మార్లు చెప్పేటటువంటి సందర్భం మనకు కనపడుతూ ఉంటుంది. ఆ దీన్ని అసలు ఏంటి సార్, దీని ఆ ప్రాశస్త్యం ఏంటి?
ఇప్పుడు వేద పండితులు అంటే సాక్షాత్ భగవంతుడి యొక్క ప్రతినిధులు. వేదం చదువుకున్న వేద పండితులు వాళ్ళు నిరంతరం నిత్యం వేదాన్ని వల్లివేస్తూ, వేద పండితుడి యొక్క జీవితం బాల్యం నుంచి కూడా వేదాన్ని నేర్చుకుంటూ వేదాన్ని అధ్యయనము చేస్తారు, అధ్యాపనము చేస్తారు. అంటే వాళ్ళు వల్లెవేస్తారు, మళ్ళీ నేర్పిస్తూ ఉంటారు.
నేర్పిస్తారు.
సో ఇది నిరంతర ప్రక్రియ అన్నమాట. సో ఆ వేదమాత అనుగ్రహం వల్ల వాళ్ళ నోటి నుంచి ఏది వస్తే అది జరుగుతుంది. వాళ్ళు వేదం చదివే చోట దేవతలు సంచరిస్తారు కనుక వాళ్ళ ఆశీర్వాదం తప్పకుండా ఫలించి, అందుకనే శుభకార్యాలు జరిగినప్పుడు ఉపనయనాదం కానీ, లేకపోతే వివాహాలు కానీ, లేకపోతే షష్ఠి పూర్తులు కానీ, ఏ ఏ విశేషమైన శుభకార్యాలు మన ఇంట్లో జరిగినా సరే వేద పండితుల యొక్క ఆశీర్వచనం మనం తీసుకుంటాం. వాళ్ళ నోట్లోంచి వచ్చిన మాట శాసనం అవుతుంది. సో ఆ టైంలో ఆశీర్వదించడం అనేది వేద పండితులే కాదు, ఉపా ఉపాసనా పరులు కూడా నిరంతరం జపాన్ని అజపజపంగా భగవంతుని ధ్యానంలో ఉండేవాళ్ళు, వాళ్ళ నోటితో ఏదంటే జరుగుతుంది.
సత్యం వాళ్ళు మాట్లాడటం కాదు, వాళ్ళు ఏది మాట్లాడితే అదే సత్యం అవుతుంది.
అదే సత్యం. అందుకని వాళ్ళు సాధారణంగా వాళ్ళ నోట్లోంచి అవాచకాలు పలకరు, ఎందుకంటే ఇబ్బంది పడతారు.
అవును.
ఎవరన్నా పొరపాటున ఏదన్నా వాళ్ళు నోరు జారి ఎవరినన్నా ఏదన్నా అన్నా కూడా ఆ ఎఫెక్ట్ ఎదుటి వాళ్ళకి పడుతుంది. అందువల్ల వాళ్ళు అవాచకాలు పలకరు, వాళ్ళ నోట్లోంచి అవాచకాలు రావు, శుభమే పలుకుతారు, ఆశీర్వాదమే ఉంటుంది వాళ్ళ నోట్లోంచి. నిరంతరం చూడండి, వేదం చదువుకున్న వాళ్ళు కానివ్వండి, లేకపోతే ఉపాసనా పరులు కానివ్వండి, ఆయుష్మాన్ భవ, ఐశ్వర్యవాన్ భవ, విద్యావాన్ భవ అని ఆశీర్వదిస్తారు. సో వాళ్ళ ఆశీర్వచనానికి అంత బలం ఉంటుంది.
ఖచ్చితంగా.
సాక్షాత్ ఇంకది శాంక్షన్డ్ అనమాట. ఇంకా దాన్ని కాదనే శక్తి ఏ శక్తి లేదు. భగవంతుడు కూడా కాదండు, విధిరాతను కూడా మార్చివేయగల కెపాసిటీ ఆ నోటి వాక్కుకు ఉంటుంది.
<laughs> వాక్కు.
అగ్నితో సమానం అనమాట. ఆ వాక్కు అగ్నితో సమానం.
డెఫినెట్లీ. అయితే ఈ ఆశీర్వచనం పొందేటప్పుడు మాత్రం చాలా శ్రద్ధగా అయితే మనం ఆశీర్వచనాన్ని పొందాల్సినటువంటి ఖచ్చితంగా పొందాలి అలా కదా. ఏదో పరధ్యానంగా ఉండటమో పక్కవారితో మాట్లాడు, ప్రత్యేకించి ఆశీర్వచనం చేసేటప్పుడు శ్రద్ధా భక్తులతో అక్కడ నుంచి ఆశీర్వచనం తీసుకోవాల్సి ఉంటుంది.
అంటే ఈ వా ఆశీర్వాదం యొక్క గొప్పదనం వాళ్ళకి తెలియాలిగా, తెలుసుకోవాలి.
తెలియాలి కదా, అందుకే అడిగాను నేను ఈ ప్రశ్న.
అందుకనే ప్రతి వాళ్ళు తెలుసుకోవాలి, వేదం యొక్క గొప్పతనం తెలుసుకోవాలి, వేద పండితుల యొక్క గొప్పతనం తెలుసుకోవాలి. ఏదో వేద పండితులు అంటే మీరు పిలవంగానే వచ్చేసి శాల్వా కప్పుకొని వచ్చి మీ ఇంట్లో ఆశీర్వాదం ఇచ్చి మీరిచ్చే రెండు మూడు వేల కోసం వాళ్ళు బతుకుతున్నారని మీ ఎప్పుడు కూడా భావించకూడదు. వేద పండితులు అంటే వేదం చదువుకున్న వారు సాక్షాత్ భగవంతుడితో సమానం. ఎందుకంటే వేదాలు అపౌరుషేయాలు. వేదం అనేది సాక్షాత్ శివుడి డమరకంలోంచి ఉద్భవించిన శాస్త్రం.
శృతి రూపంలో వచ్చింది.
సాక్షాత్ శివ డమరకంలోంచి ఉద్భవించినవి. అపౌరుషేయాలు అంటే అది ఎవరి నోట్లోంచో వచ్చినవి కాదు, అవి ఎవరి నోట్లోంచి చెప్పినవి కాదు.
కాదు కాదు.
కనుక ఎన్నో మిస్ అయిపోగా ఇప్పుడు మనకి మిగిలిన వారసత్వ సంపదగా మనకు మిగిలిన మిగిలినవి చాలా అతి కొద్ది సమాచారం మట్టుకే వేదంలో మనకు ఉంది. దాంట్లో ఆ చతుర్వేదాలని జాగ్రత్తగా కాపాడుకుంటూ ఆ వేద పండితుల్ని పోషిస్తూ, వేద పండితుల్ని వేద పా వేదం చదువుకునే విద్యార్థుల్ని పోషిస్తూ, వేద వేద పాఠశాలలకి మీకు చేతనైన సహాయం చేస్తూ ముందుకు వెళ్తే మహోత్కృష్టమైన పుణ్యం మనకు లభిస్తుంది.
అద్భుతం సార్, చాలా అద్భుతంగా తెలియజేశారు. ఇక మన మంత్రం విషయానికి వస్తే ఏంటి సార్ ఆ మంత్రం?
ఈ శ్రీ మహాలక్ష్మి అమ్మవారి మంత్రం. ఈ మంత్రాన్ని మనం ప్రతిరోజు నూట ఎనిమిది సార్లు తగ్గకుండా స్నానం చేయంగానే శుచి శుభ్రతతో కూడుకున్న బట్టలతో ఆడవాళ్ళు మగవాళ్ళు ఎవరైనా చేసుకోవచ్చు. ఈ మంత్రంలో ఉన్న గొప్పదనం ఏంటంటే ఈ మంత్రం ఆయుర్దాయాన్ని, ఆరోగ్యంతో పాటుగా ఐశ్వర్యాన్ని కూడా ఇస్తుంది. ఏంటి ఆ మంత్రంలోనే ఇంత సంపద నాకు కావాలి అని అడగటం కూడా ఉంటుంది.
కాంబో ప్యాక్ లాగా అన్నమాట అయితే.
ఆ కాంబో ప్యాక్ లాగా. శతాక్షరి శతానంది శతమాయుష్యవర్ధిని శతకోటి ధనం దేహి శ్రీ మహాలక్ష్మీ నమః. శతాక్షరి అంటే అమ్మవారు వంద అక్షరాల పేర్లతో కొనియాడదగిన తల్లి. శతానంది అన్ని ఇవన్నీ అన్ని రకాల మార్గాల్లోనూ అమ్మవారు ఎప్పుడూ ఆనంద స్వరూపంతో ఉంటుంది. శతమాయుష్యవర్ధిని ఆనందాన్ని ప్రసాదించేది, మేము మీకు సంపదను ప్రసాదించేది. శతమాయుష్యవర్ధిని అంటే నిండు నూరేళ్లు పూర్ణాయుర్దాయాన్ని ప్రసాదించమని అడుగుతున్నాం. శతకోటి ధనం దేహి, శతకోటి ధనం దేహి అంటే వంద కోట్లని అర్థం కాదు. శత అనే పదానికి సంస్కృతంలో అనంతము అనే అర్థం ఉంటుంది.
అనంతమైన, అవును.
సో అనంతమైన కోట్ల సంపద ప్రసాదించమని అమ్మవారిని వేడుకుంటున్నాం.
రైట్
అనంతమైన కోట్లు ఇవ్వకపోయినా సరే కనీసం మనకి కా ఏ లోటు లేకుండా జీవితాన్ని గడిపే, మన కుటుంబాన్ని గడిపే, మన వంశం అభివృద్ధి చెందడానికి కావాల్సిన సంపదని తప్పకుండా అమ్మవారు ప్రసాదిస్తుంది. శతాక్షరి శతానంది శతమాయుష్యవర్ధిని శతకోటి ధనం దేహి శ్రీ మహాలక్ష్మీ నమః. ఈ మంత్రంతోని అమ్మవారికి మనం ప్రతిరోజు నిత్యం దీపారాధన, ఆవు నెయ్యితో దీపారాధన చేసి జపం చేసుకొని మీకు కలిగింది నైవేద్యం పెట్టండి.
రైట్
కానీ శుక్రవారం నాడు విశేషంగా ఈ మంత్రం జపం చేసుకొని ఈ మంత్రంతో అమ్మవారిని మారేడు దళాలతో అర్చించాలి, లేదా కలువ పూలతో, కమలం పూలతో అర్చించాలి.
రైట్ అద్భుతం.
ఈ రెండిట్లో ఏ మీకు ఏది అందుబాటులో ఉంటే అది దాంతో అర్చించి కనీసం నూట ఎనిమిది నామాలకు తగ్గకుండా చేసుకుంటే మంచిది.
రైట్
లేకపోతే సహస్రం చేస్తే అది ఇంకా విశేషమైన ఫలితం.
రైట్
చేసి చక్కగా అమ్మవారికి నూట ఎనిమిది సార్లు ప్రతిరోజు చేసి శుక్రవారం నాడు అమ్మవారికి అర్చన చేసుకోవడం ద్వారా కూడా ఇరవై ఒక్క శుక్రవారాలకు తగ్గకుండా చేసుకుంటే విశేషమైన ఫలితం మనకు కనపడుతుంది.
అలా కనపడాలి, అలా ఉండాలి, ఆ ఫలితం రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ చక్కటి విషయాన్ని మాకు తెలియజేశారు sir. Thank you so much. నమస్తే.
ఆయుష్మతి భవ.